మోరల్ వాల్యూస్ ఏంటి, మన ఎథిక్స్ ఏంటి, మన హ్యూమన్ వాల్యూస్ ఏంటి, మన హిస్టరీ ఏంటి, మన చరిత్ర, మన సంస్కృతి, సాంప్రదాయాలు తెలియకపోవటం వల్ల ఇటువంటివన్నీ జరుగుతున్నాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్.
ముందుగా మన Rasco samba టీవీని మేము ఖచ్చితంగా కూడా మా గవర్నమెంట్ జూనియర్ కాలేజీ స్టాఫ్ మొత్తం కూడా అప్రిషియేట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి మంచి కార్యక్రమాలు ముందుగా తీసుకొచ్చేసి అందరిలో కూడా అవేర్నెస్, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు పబ్లిక్లో అవేర్నెస్ లేకుండా మనం ఎన్ని సెల్ ఫోన్లు ఆపినా కానీ, ఎంత మొబైల్స్ని కానీ లేకపోతే నెట్ ఫోన్స్ని కానీ ఆపినా కానీ ఈ అవేర్నెస్ అనేది పబ్లిక్ మొత్తానికి, అంటే వరల్డ్ వైడ్గా అందరికీ కూడా అవేర్నెస్ అనేది రాకపోతే ఇది చాలా కష్టతరం.
నమస్తే, మనం కల్లూరు గౌట్ కాలేజీలో ఉన్నాం, జూనియర్ కాలేజీలో ఉన్నాం. సో నిన్న మన సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇచ్చిందంటే, సుప్రీంకోర్టు పసిపిల్లలపై బాగా లైంగిక నేరాలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో ఎవరైనా మొబైల్లో పోర్నోగ్రఫీ చైల్డ్ పోర్నోగ్రఫీ సంబంధించిన కంటెంట్ డౌన్లోడ్ చేయడం కానీ, చూడటం కానీ, దాన్ని స్టోర్ చేసుకోవటం కానీ కలిగి ఉంటే అది నేరమని సుప్రీంకోర్టు నిన్న తీర్పిచ్చింది. ఇది చాలా మంచి విషయం అని మనం గ్రహించాము. సో నేను జూనియర్ కాలేజ్ కల్లూరు గౌట్ కాలేజీలోకి వచ్చాను. ఇక్కడ మన టీచ్ మన కాలేజ్ జూనియర్ లెక్చరర్స్ ఉన్నారు ఇక్కడ కొంతమంది. సో వాళ్ళని పరిచయం చేసుకొని దీనిపైన చిన్న చిట్చాట్ చేద్దామనే ఉద్దేశంతో నేను వచ్చాను. ఫస్ట్ వాళ్ళని పరిచయం చేసుకుందాం, తర్వాత మనం దీని గురించి మాట్లాడదాం. మేడం, మీ పేరు?
నా పేరు ప్రసన్న అండి.
ప్రసన్న. ఏం subject madam?
History sir.
History madam. Okay sir, మీది?
శ్రీనివాసరావు తెలుగు.
శ్రీనివాసరావు. తెలుగు. ఓకే.
నమస్తే అండి, నా పేరు K Kiran Kumar, zoology lecturer, zoology లెక్చరర్ని.
Okay, thank you.
చట్టం బాగానే ఇచ్చారండి.
నాకు నాకు.
అది అందరికీ కూడా మంచి హర్షణీయమే. కానీ దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయటంలో కూడా కొంత చక్కగా ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది నాకైతే. ఆ పసిపిల్లల మీదే కాదు, అందరి మీద కూడా ఇటువంటి అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. మొన్న కోల్కతా కేసు అవ్వచ్చు కానీ ఇవన్నీ కూడా ఒక భయభ్రాంతులకు గురి చేసేటట్టుగా ఉన్నాయి. ఇటువంటి చట్టాలు చాలా రావాలి కూడా. మన దిశ వచ్చారు, ఆ నిర్భయ చట్టం వచ్చారు. ఇవన్నీ ఇచ్చినప్పటికీ కూడా మనకు ఏమందా కూడా తెలియనట్టుగా అనిపిస్తూ ఉంది. ఇటువంటివి ఇంకా తీసుకువచ్చి ప్రజల్లో ఒక అవగాహన కల్పించి మొబైల్ యూజ్ చేసే సిస్టమ్ విధానాన్ని కూడా ప్రజలకు అవగాహన కల్పించాలి ఫస్ట్.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు నేను ఏకీభవిస్తున్నాను సార్. అది చాలా మంచి తీర్పు. ముఖ్యంగా ఏంటంటే సెల్ ఫోన్ అశ్లీల.
అనేకమైనటువంటి సంఘటనలు, సన్నివేశాలు, అనేకమైనటువంటివి యువత ముఖ్యంగా దానికి అట్రాక్ట్ అవుతుంది. అయిన తర్వాత వాళ్ళు మానసిక వివేకాన్ని కోల్పోతున్నారు. కోల్పోయి ఈ పని మనం చేయొచ్చా చేయకూడదనే విజ్ఞత లేక ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడం జరుగుతుంది. యువతే కాకుండా ఈవెన్ ముసలి వాళ్ళు, డెబ్బై ఎనభై ఏళ్ళ వయసు వాళ్ళు కూడా వయసుతో సంబంధం లేకుండా, చిన్న పెద్ద లేకుండా అశ్లీలమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మనకి బయటకు వచ్చే కొన్ని సంఘటనలు మాత్రమే, కానీ ఇంకా బయటకు రాని సంఘటనలు ఎన్ని ఉన్నాయో చెప్పలేము మనం. ఇది సార్ జరుగుతున్నది. కాబట్టి ఈ తీర్పు వందకు వంద శాతం నేను ఏకీభవిస్తున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా మన Rasco samba టీవీని మేము ఖచ్చితంగా కూడా మా గవర్నమెంట్ జూనియర్ కాలేజీ స్టాఫ్ మొత్తం కూడా అప్రిషియేట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి మంచి కార్యక్రమాలు ముందుగా తీసుకొచ్చేసి అందరిలో కూడా అవేర్నెస్, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు పబ్లిక్లో అవేర్నెస్ లేకుండా మనం ఎన్ని సెల్ ఫోన్లు ఆపినా కానీ, ఎంత మొబైల్స్ని కానీ లేకపోతే నెట్ ఫోన్స్ని కానీ ఆపినా కానీ ఈ అవేర్నెస్ అనేది పబ్లిక్ మొత్తానికి, అంటే వరల్డ్ వైడ్గా అందరికీ కూడా అవేర్నెస్ అనేది రాకపోతే ఇది చాలా కష్టతరం. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక మంచి ప్రశ్న అడిగారు మమ్మల్ని. అది సెక్స్ ఎడ్యుకేషన్ అనేది అడల్ట్ స్టేజ్ లోపల, అంటే యవ్వనస్తుల లోపల అవసరమా లేదా అనేది మీరు అడిగారు. అది మంచి ప్రశ్న అండి. దీనికి మేము హండ్రెడ్ పర్సెంట్ కూడా ఒక జూలాలజీ లెక్చరర్గా హండ్రెడ్ పర్సెంట్ ఇది కరెక్టే అంటే మేము వాస్తవంగా ఒప్పుకుంటున్నాం. అంటే ఎందుకని ఇది వాస్తవాన్ని ఒప్పుకుంటున్నాం అంటే పిల్లలకి సామాజికంగా ఈ సెక్స్ ఎడ్యుకేషన్ మీద అవగాహన అనేది లేకపోతే వాళ్ళు తప్పుదోవ పట్టడం పక్కన పెట్టి ముందు అనేక సెక్సువల్ డిజార్డర్స్ అనేవి వస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే అడల్ట్ స్టేజ్ అంటే మనం ఎయిత్, నైన్త్, టెన్త్ వాళ్ళకి, అంటే ప్రీ మెచ్యూర్ స్టేజ్ నుంచి మెచ్యూర్ స్టేజ్కి వచ్చే స్టేజ్ వాళ్ళకి మైండ్లో పూర్తిగా కూడా సెక్స్ ఎడ్యుకేషన్ మీద అవగాహన ఉండదు. అంటే పరిశుభ్రత పాటించడం అనేది వాళ్ళకి క్లియర్గా తెలియదు. కాబట్టి ఖచ్చితంగా కూడా వాళ్ళకి పరిశుభ్రత గురించి నేర్పాలంటే మనం కనీసం మినిమం పద పదిహేను సంవత్సరాల నుంచి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వరకు కూడా వాళ్ళకి లైంగిక విద్య మీద ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాలి.
ప్రస్తుతం Kalluru govt high school H M గారి దగ్గర ఉన్నాం.
నమస్తే అండి. నేను Nivedita, government high school H M. ఈ వందకి వంద శాతం కరెక్ట్ అండి. ఈ న్యాయ వ్యవస్థ అనేది తప్పనిసరిగా సమాజంలో జరుగుతున్న దురాగతాల మీద తప్పనిసరిగా ఒక తీర్పు ఇవ్వాలండి. అది న్యాయం అనేదే, న్యాయ వ్యవస్థ అనేది మన సమాజాన్ని సంరక్షిస్తుంది. అందులో ఎక్కడో చూసినది ఎక్కడో మైండ్లో నిక్షిప్తమైపోయి ఆ దాని ప్రభావం అంతా వాళ్ళ జీవితాల మీదుగా ఉంటుంది, జీవితాల మీద కూడా ఎక్కువ ఉంటుంది. అది క్యారీ ఫార్వర్డ్ అయిపోయి ఏదో అవకాశం వచ్చినప్పుడల్లా నేర ప్రవృత్తిని గురికొల్పుతుంది. ఆ చిన్నపిల్లలు కూడా నే నేరం చేసే పరిస్థితిలోకి, తర్వాత వాళ్ళ చదువు అన్ని పక్కన పెట్టేసి ఆ వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ భవిష్యత్తు కూడా పాడైపోయే పరిస్థితిలోకి ఉంది. కాబట్టి ఇటువంటి డౌన్లోడ్ చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం అనేది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చాలా ఆహ్వానించదగిందండి, అవసరం కూడా. వీటిని బారి నుంచి పిల్లల్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత సమాజం మీద ఉంది, తల్లిదండ్రుల మీద ఉంది, ఉపాధ్యాయుల మీద కూడా ఉందండి. మీ పత్రిక మీ మీడియా ద్వారా కూడా తెలియజేసుకునేది ఏంటంటే ఇట్లాంటివి ఏదున్నా కానీ తప్పనిసరిగా అవేర్నెస్ తీసుకురావాలి. మన పిల్లలు ఏం చేస్తున్నారనేది తల్లిదండ్రులు కూడా చూసుకోవాలి. వాళ్ళకి మొబైల్ ఇచ్చినప్పుడు ఏమి యాప్ ఉంది ఏంటి అని కూడా చూసుకొని మన పిల్లల్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉందండి. ఈ సుప్రీంకోర్టు తీర్పుని అందరం ఆహ్వానించాలి, అను అనుసరించాలి కూడా.
Madam ఇంకోటి, పసిపిల్లల పైన ఎక్కువ వాళ్ళ పైన ఏమైనా జరిగితే లైంగిక హింస అనేది జరిగేది ఎక్కువ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ దగ్గర చుట్టాలు కానీ ఆ ఏరియాలోనే జరుగుతున్నాయి ఎక్కువ.
Thank you.
ఇప్పుడు ఒక బాబు, ఇప్పుడు ఎవరన్నా పాప కానీ బాబు కానీ ఒక ఒక వ్యక్తి పైన ఏదైనా జరిగితే ఆ జరిగే నేరాలు ఎక్కువగా తెలిసిన వాళ్ళు ఉండే జరుగుతున్నాయి అన్నట్టు, ఎవరో వచ్చేయట్లే. సో మరి దానికి ఏం చెప్తారు మీరు?
అయితే సార్ అది చాలా ఖచ్చితం అది. ఎందుకంటే ఈ చైల్డ్ అబ్యూజ్ అనేది మన తెలిసిన వాళ్ళు, ఎందుకంటే మా మన అమ్మ ఏమనుకుంటుందంటే మన నా తమ్ముడే కదా అనుకుంటుంది, తండ్రి ఏమనుకుంటాడు నా స్నేహితుడే కదా అనుకుంటారు. వీళ్ళకి ఈ తెలియదు అనమాట. వీళ్ళు సెక్సువల్ అబ్యూజ్కి అన్నెసరీ అబ్యూజ్కి గురవుతున్నారన్న సంగతి కూడా తెలియదు. అయితే మేము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే సార్, స్కూల్లో అవేర్నెస్ తీసుకొస్తున్నాం. బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అనే ఒక అవగాహనను పిల్లలకు కల్పిస్తున్నాం. నీ నీకు అనీజీగా ఉంది, ఎవరన్నా టచ్ చేస్తే నీకు అనీజీగా ఉందన్నప్పుడు ఫస్ట్ దాన్ని రెఫ్యూజ్ చేయమని చెప్తున్నాం. అవసరమైతే ఏదైనా సందర్భంలో ఇష్టమైన వాళ్ళకి, తమ నియర్ అండ్ డియర్కి, తన మనసులో అభిప్రాయాన్ని ఎవరికైనా షేర్ చేసుకోవాలి వాళ్ళకి ధైర్యంగా చెప్పమని చెప్తున్నాం. మా పాఠశాలలో కూడా పిల్లలకి విత్ బడ్డీ మూమెంట్ అని చెప్పాం. ఇద్దరు కలిసి వెళ్ళాలి. రేపు ఎవరితోనన్నా మాట్లాడాలంటే మూడు అడుగుల దూరంలో మూడు మాటలు మాట్లాడి ముగ్గురు ఉండే విధంగానే చూసుకోమని చెప్తున్నాం మేము.
చైల్డ్ పోర్నోగ్రఫీపై పసిపిల్లలపై బాగా లైంగిక నేరాలు జరుగుతున్నాయి. దానికి కారణం మొబైల్లో కంటెంట్. అంటే మొబైల్లో ఎక్కువ చైల్డ్ పోర్నోగ్రఫీ చూసి దాన్ని డౌన్లోడ్ చేసుకోవటం, చూడటం, ఆ విధంగా ప్రవర్తించాలనే సైకలాజికల్ డిజార్డర్ ఇదవుతున్నారు. సో అసలు ఆ మొబైల్లో ఆ చైల్డ్ పోర్నోగ్రఫీ కంటెంట్ని చూడొద్దు, దాన్ని డౌన్లోడ్ చేయొద్దు, స్టోర్ చేసుకోవద్దు. అలా చేసినట్లయితే మీరు పోక్సో యాక్ట్ కింద మీరు శిక్షార్హులని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు మంచిదో కాదో ఇక్కడ మన కోచ్ ఉన్నారు, ఖోఖో కోచ్, వాళ్ళు ఆదిలాబాద్ ఎక్కడి నుండో వచ్చారు. సో సార్ డీటెయిల్స్ దీనిపైన ఆ తీర్పు పైన వాళ్ళ అభిప్రాయం తెలియజేస్తారు.
గుడ్ ఈవినింగ్ సార్, నా పేరు Durgareddy, N I S coach, diploma in coach. ఇక్కడ నేషనల్ క్యాంప్ లాస్ట్ ఇయర్ కూడా మేము ఇక్కడ కండక్ట్ చేశాము. ఇప్పుడు ఇయర్ కూడా సేమ్ అదేవిధంగా national camp, sub junior national camp conduct చేస్తున్నాము. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పిల్లల మీద లైంగిక దాడులు ఇవి జరుగుతున్నాయి కదా, దాని మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అయితే కరెక్టేనండి. ఎందుకంటే మన పిల్లలైనా ఎవరి పిల్లలైనా సరే అబ్యూస్గా గురైతే మాత్రం ఎవరికైనా నష్టమే కదా, అది పెట్టడం చాలా మంచిది. ఇక్కడ మేము నేషనల్ క్యాంప్లో కూడా గర్ల్స్ కూడా కండక్ట్ చేస్తున్నామండి. మాకు ట్వంటీ మెంబర్స్ గర్ల్స్ ఉన్నారు, వివిధ డిస్టిక్ల నుంచి వచ్చారు వాళ్ళు కూడా.
ఇప్పుడు వాళ్ళకి ప్రొటెక్షన్ ఎలా ఉంటుందంటే మా దగ్గర వాళ్ళకి సపరేట్ రూమ్ అరేంజ్ చేస్తాము, వాళ్ళకి సపరేట్గా కేరింగ్ పర్సన్ ఒక పర్సన్ అరేంజ్ చేస్తాము. అదేవిధంగా కోచింగ్లో మేము కోచింగ్ ఇచ్చేటప్పుడు కూడా మా పక్కన ఒక లేడీ ఫ్యాకల్టీ ఉంటారు. ఎందుకంటే మా కోచెస్ తరఫున ఏదైనా మిస్బిహేవియర్ అలాంటివి ఏం జరగకుండా మేము మస్ట్ అండ్ షుడ్గా ఒకళ్ళు ఉండాలని చెప్పేసి ఒక లేడీ ఫ్యాకల్టీ మస్ట్ అండ్ షుడ్గా ఉంటారు. అండ్ ట్రావెలింగ్ పర్పస్లో కానీ వాళ్ళ తోడుగా ఒకళ్ళు ఉంటారు. మెడికల్ కిట్ ఉంటుంది, వాళ్ళకి కావాల్సిన ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఒక లేడీ ఫ్యాకల్టీని అరేంజ్ చేస్తారు. అండ్
అంటే ఎవరికైనా చెప్పుకోలేకపోయినా వాళ్ళు వాళ్ళకి చెప్పుకోవచ్చు.
ఎందుకంటే మనం బాయ్స్ అంత ఇంటరాక్ట్ అవ్వలేరు కాబట్టి, సో అందుకని ఒక లేడీ ఫ్యాకల్టీ ఉంచడం వల్ల వాళ్ళకి కన్వీనియంట్గా ఉంటుంది వాళ్ళకి. సో అలా అలా వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మేము అన్ని ప్రొటెక్షన్ తీసుకుంటాము. అప్ టు మేము నేషనల్కి తీసుకెళ్ళి అక్కడ కూడా సేమ్ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. మళ్ళీ రిటర్న్ వచ్చి వాళ్ళ ఏ స్కూల్ అయితే స్కూల్ లేదా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేంత వరకు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం.
పేరండి పానుగంటి కృష్ణయ్య, కల్లూరు.
నా పేరు పానుగంటి కృష్ణయ్య, కల్లూరు. కల్లూరు. కల్లూరు.
సుప్రీం
చాలా మంచి తీర్పు అండి. సమాజం పట్ల ఎవరైనా సరే గౌరవంగా ఒక సంప్రదాయబద్ధంగా నడక నడవడిక అనేది ఉండాలి. అలాంటి ఎవరైనా సహకరి సహకరిస్తుంటారు. అలాంటి లౌకికదారులు కానీ లౌకికదారులు కానీ సమాజ లైంగికదారులు సమాజం పట్ల చెడుగా ప్రభావం అనేది ప్రభావితం చేసే వాళ్ళని కూడా సరే దాన్ని శిక్ష అర్హులు, దాన్ని ఖండించాల్సిందే.
లైంగిక దాడులు.
ప్రతి పౌరుడు కూడా ఖండించాలి.
దీన్ని మన ప్రజల్లో తీసుకోవాలా మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని?
కంపల్సరిగా కంపల్సరిగా జ ప్రజల్లో తీసుకెళ్ళాలండి. మనం ఒక విధంగా చెప్పాలంటే ఆటవిక ప్రాంతమే నయం అనిపిస్తుంది ఇప్పుడున్న సిస్టాన్ని చూస్తే. ఇప్పుడున్న సమాజాన్ని చూస్తే ఆటవిక ప్రాంతమే నయం అనిపిస్తుంది. జనాలు ఎడిపోతున్నారో అర్థం కావట్లేదు. టెక్నాలజీ పెరుగుతుంది పెరుగుతుంది అంటున్నారు కానీ మరి జనం అసలు జనం మనస్తత్వం ఏంటో, జనాల యొక్క నడవడిక ఏంటో, జనం ఏం ఆలోచిస్తున్నారు, చెడుకే ఎక్కువ పేరెంట్స్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారేమో అనిపిస్తుంది ప్రజలు.
ప్రజలు ప్రజలు రాధాకృష్ణ గారు, నేను సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది ఏంటంటే పసిపిల్లల పైన లైంగిక నేరాలు జరుగుతున్నాయి బాగా. దానికి కారణం మొబైల్లో చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించిన కంటెంట్ని చూడటం, డౌన్లోడ్ చేసుకోవటం, షేర్ చేయటం కానీ ఇటువంటిది బాగా ముఖ్యమని దాన్ని తుదిముట్టించాలి, మొదటితోనే అర్థం చేయాలనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు ఈ తీర్పునిచ్చింది. అది మంచిదో కాదో ఇక్కడ పీడీ గారు ఉన్నారు, వాళ్ళు చెప్తారు. సార్, తీర్పు మంచిదా కాదా?
మంచి మంచి విషయం అండి ఇది. ఎప్పుడో ముందు రావాల్సింది, లేటుగా వచ్చినా కానీ హర్షించదగ్గ విషయం ఇది. ఇలాంటివన్నీ ముందుగానే ఉంటే బాగుంటుంది.
ఓకే, చాలా మంచిది అంటారు.
చాలా మంచి విషయం అండి,
సో మరి మీరు అందరికి తెలియజేస్తారా ఇప్పుడు మీరు కూడా?
అందరికీ తెలియజేస్తాను.
ఓకే, మంచిది. అండ్ ఇప్పుడు ఏంటంటే ప్రజలు కొంతమంది ఇంకా ఇప్పుడు ఆడపిల్లల్ని కానీ కొంతమందిని ఆటల వైపు పంపించాలంటే మరి ఇప్పుడు ఎక్కడికో వాళ్ళు ప్రయాణించాలి, ఇంకేదో ఉంటుంది. సో మా పిల్లలు పోతే వాళ్ళ ప్రొటెక్షన్ ఉంటుందా లేదా అని వాళ్ళు కూడా పంపించడానికి ఇంకా కొంచెం భయపడుతూనే ఉన్నారు. మరి అట్లా వాళ్ళు రావటానికి మీరు ఏమిస్తారు సలహా?
వాళ్ళకి మాత్రానికి కంపల్సరీ ప్రొటెక్షన్ ఉంటుందండి. ఇక్కడ ప్రతి ఒక్క పిల్లలు కూడా మా పిల్లలాగే భావించి వాళ్ళకి ఏది అవసరం ఉంటే అదే చేస్తున్నాం. ఏదైనా సరే వాళ్ళకి అవసరం నీడ్ ఏదున్నా కానీ వాళ్ళకి ఏదైనా అత్యవసరం అయితే ఆ లేడీ టీచర్లు కానీ ఎవరు కానీ ఉపయోగపడే వాళ్ళకి వాళ్ళు దానికి దాని దేనికి దానికి సపరేట్గా ఉంటారు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఓకే.
మనం దాని మీద అపోహ కానీ గేమ్స్ వల్ల కూడా వాళ్ళకి ఫిట్నెస్గా మానసికంగా దృఢంగా ఉంటారు.
ఓకే, ఏం లేదు. ఓకే. వృద్ధులు కూడా చాలా మంది పసిపిల్లల పైన దాడులు, లైంగిక హింస చేస్తున్నారు కదా మరి వాళ్ళు.
అది మనం అది మానవ తప్పిదం అనుకోవాలో వాడి కర్మ అనుకోవాలో ఏం అర్థం కావట్లేదు. కానీ ఎంత మూర్ఖత్వమైన పని అనిగా భావిస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓ వ్యవస్థ మారాలంటారు.
మార్ మారాలి, చైతన్యం కూడా తేవాలి, మనంతా మనం కూడా కృషి చేయాలి.
ఆ, కావాలి. సో ఇప్పుడు వ్యవస్థ మారాలనే సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. మొబైల్లో మనం అది వీక్షించడం కానీ, దాన్ని డౌన్లోడ్ చేయటం కానీ అని ఇచ్చింది.
అలాంటివి
సో దాన్ని మన ప్రజలకు కూడా తెలియజేయాలా?
తెలియజేయాలి, తెలియజేయాలని ఒక కంకణం కట్టుకోవాలి.
ఓకే.
మీలాంటి వాళ్ళు చాలా ఉపయోగపడుతుంది మీ వల్ల.
Okay, thank thank you thank you thank you గారు.
ధన్యవాదాలు సార్ మీకు.
సో సార్, నిన్న సుప్రీంకోర్టు పసిపిల్లల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి, లైంగిక హింస జరుగుతుందని సుప్రీంకోర్టు ఏం చేసిందంటే, దీనికి ఎక్కువ కారణం మొబైల్స్ అని, మొబైల్స్లో అవి చూసి అట్రాక్ట్ అవుతున్నారు అట్రాక్ట్ అవుతున్నారని సుప్రీంకోర్టు అసలు మొబైల్లో అవి చూడటం కానీ డౌన్లోడ్ కానీ ఆ కంటెంట్ ఉంచుకోవడం చాలా తప్పు, అటు ఉన్నట్టయితే మీరు శిక్ష అర్హులని అంది సుప్రీంకోర్టు. సో ఇది మంచిదేనా, ఇది ప్రజలకు తెలియాలా ఏంటి అనేది మీరు యాజ్ ఏ బయాలజీ టీచర్గా చెప్పండి.
నేను నాకు తెలిసిన పరిజ్ఞానం ప్రకారం అయితే అది చైల్డ్ పోర్నోగ్రఫీ అనేది అసలు మనం డౌన్‌లోడ్ చేసుకోవడమే, ఫోన్‌లో యాప్‌గా ఉండటం అనేది చాలా తప్పు సార్. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న సుప్రీంకోర్టు చెప్పినటువంటి విషయం అనేది చాలా కరెక్ట్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ దాంట్లో ఉండడం వలన పిల్లలు దానికి అడిక్ట్ అయిపోయి రకరకాలుగా ఆ విషయాలన్నీ తెలుసుకోవడం వలన చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ చైల్డ్ పోర్నోగ్రఫీ అనేది ఖచ్చితంగా మనకి పిల్లలు గాని పే పిల్లల్ని అసలు దానికి అడిక్ట్ కాకుండా పేరెంట్స్ అనేవాళ్ళు
ఉమ్. అంటే పిల్లలని కాదు సార్, పెద్దోళ్ళు కూడా చైల్డ్ పడుతున్నారు.
పిల్లలు, పెద్దోళ్ళు అందరూ సార్ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఆ చైల్డ్ పోర్నోగ్రఫీ యాప్ అనేది చూడటం వలన దానివల్ల చాలా బ్యాడ్ క్యారెక్టర్‌గా వాళ్ళు అలవాటు పడుతున్నారు.
పెద్దోళ్ళు కూడా అది చూసి ఆ, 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 వాళ్ళు అది అది
కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని చాలా కరెక్ట్ అది. ప్రతి ఒక్కళ్ళు మనం దాంట్లో చైల్డ్ పోర్నోగ్రఫీకి అడిక్ట్ కాకుండా అసలు ఆ యాప్‌ని డౌన్‌లోడ్ చేసుకోకుండా మనం ముందుకు సాగుతూ పోయినట్టయితే మనకి పిల్లల పట్ల రకరకాలైనటువంటి అగాత్యాలనేవి చాలా జరుగుతూ ఉన్నాయి మనకి. ప్రత్యేకంగా అనేక రకాలుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ అలా చూడటం వల్ల మనకేంటంటే మన పిల్లలకి అనేది రక్షణ అనేది చాలా కరువైపోతుంది.
ఉమ్, ఉమ్.
ఇటువంటి పరిస్థితుల్లో దానికి ఎట్టి పరిస్థితుల్లో ఎడిక్ట్ కాకుండా ప్రతి పేరెంట్ గాని, పిల్లలు గాని ఎట్టి పరిస్థితుల్లో మొబైల్‌లో చైల్డ్ పోర్నోగ్రఫీ యాప్ అనేది ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయకూడదు సార్. నా యొక్క ఒపీనియన్ అయితే అది.
Okay, very very nice sir.
అందరికీ నమస్కారం. నిన్న సుప్రీంకోర్టు వెలువరించిన చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించి చైల్డ్ పోర్నోగ్రఫీ ఖచ్చితంగా కూడా ఎవరి దగ్గర కూడా అంటే మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవడం కానీ, వీక్షించడం కానీ, మొబైల్లో ఉండటం కానీ ఏది ఉన్నా కూడా సెక్షన్ థర్టీ ప్రకారం శిక్షకి అర్హులే అని చెప్పి supreme court chief justice Y V Chandrachud గారు నిన్న వివరించడం జరిగింది, తీర్పును వెలువరించడం కూడా జరిగింది. అంటే జనవరి లెవెన్త్న హైకోర్టు, మద్రాస్ హైకోర్టు ఒక ఈ చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించి అంటే చూడటం, అనేది తప్పు కాక తప్పు కాదు అని చెప్పి అప్పుడు తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు ఈ తీర్పును వెలువరించడం జరిగింది. నిన్న ఇచ్చిన తీర్పు ప్రకారం ఎవరు కూడా చైల్డ్ పోర్నోగ్రఫీ అనేది ఖచ్చితంగా చూడటం నిషేధమే, డౌన్లోడ్ చేసుకోవడం నిషేధమే. ఖచ్చితంగా కూడా ఆ ఎవరి దగ్గర అయితే ఉంటే వాళ్ళు ఖచ్చితంగా కూడా శిక్షకి అర్హులుగానే భావించబడుతుంది. ఈ పోక్సో యాక్ట్ మరియు IT act కింద కూడా శిక్షకి అర్హులుగా భావించబడతారు. సెక్షన్ థర్టీ ప్రకారం ఖచ్చితంగా అతను శిక్షకి అర్హుడుగానే భావించబడతాడు. నాకు తెలియదు, నా నేను చూడలేదు, నా మొబైల్లో ఎవరో తీసుకుని డౌన్లోడ్ చేశారన్నా కూడా ఎవరు నమ్మడానికి వీలు లేకుండా ఉంటుంది. అతని మొబైల్లో ఉంటే అతను ఖచ్చితంగా కూడా శిక్షకి అర్హుడుగానే భావించాలి. సో అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చైల్డ్ పోర్నోగ్రఫీని ఆదిలోనే అంతం చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవరు కూడా చైల్డ్ పోర్నోగ్రఫీని ఎంకరేజ్ చేయకూడదు. ఎవరైనా ఇలాంటి విషయాలపై అవగాహన లేకపోతే ఖచ్చితంగా కూడా అవగాహన కలిగిన వాళ్ళు వాళ్ళకి ఇది చూడటం తప్పు, డౌన్లోడ్ చేయడం తప్పు, అసలు మొబైల్లో ఉంచుకోవడం తప్పు అని చెప్పి కొంత గైడెన్స్ అనేది పెద్దవాళ్ళు చిన్నపిల్లలకి ఇవ్వాల్సి ఉంటుంది. ఏంటంటే ఎవరు కూడా ఈ చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించిన వీడియోలు చూడడం మానేయాలి, డౌన్లోడ్ చేసుకోవడం మానేయాలి, మొబైల్లో కూడా ఉంచుకోకూడదు. సో ఎవరికైనా సరే మానసిక రుగ్మత ఉన్నప్పుడు ఇది చూడటం తప్పు అని చెప్పి, తప్పు కాదు అని అప్పుడు హైకోర్టు చెప్పింది. బట్ ఇప్పుడు సుప్రీంకోర్టు దాన్ని కొట్టివేసి ఖచ్చితంగా కూడా మానసిక రుగ్మత ఇలాంటివి మేము దృష్టిలో పెట్టుకోకూడదు, చూడడం హండ్రెడ్ పర్సెంట్ తప్పే, దానికి శిక్ష పడ పడాల్సిందే అని చెప్పి తీర్పుని వెలువరించింది. కాబట్టి చైల్డ్ పోర్నోగ్రఫీ ఎవరు చూసినా కానీ శిక్షకి అర్హులుగానే భావించబడతారు. Thank you.
Okay, మనం నిన్న సుప్రీంకోర్టు తీర్పు పో చైల్డ్ పోర్నోగ్రఫీ తీర్పు పైన కల్లూరు ఎస్ఐ గారితో మాట్లాడటానికి వెళ్ళి సార్తో మాట్లాడాం. సార్ ప్రజలకి ఏం చెప్తున్నారంటే, ఎవరైనా మీ మొబైల్లో చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించిన మెటీరియల్ని డౌన్లోడ్ చేసుకోవటం కానీ, చూడటం కానీ, దాన్ని స్టోర్ చేసుకోవటం చాలా శిక్షార్హం అని చెప్తున్నారు పోక్సో కింద. సో దయచేసి ప్రజలు ఎవరు చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించిన మెటీరియల్ని చూడవద్దు, డౌన్లోడ్ చేసుకోవద్దు, స్టోర్ చేసుకోవద్దు. అండ్ ఇంకోటి, దాన్ని సుప్రీంకోర్టు ఇంకా మన చీఫ్ జస్టిస్ గారు ఏం చెప్తున్నారంటే, చైల్డ్ పోర్నోగ్రఫీ అనవద్దు, దీన్ని చిన్నారులపై లైంగిక పీడనం, దుర్వినియోగం అంశం అని అనాలని చెప్తున్నారు. కెమెరామెన్ ఉపేందర్తో మీ Rasco samba.
Like, comment, and subscribe.